నేను మీ అందరితో కోరేది ఒకటే, నల్లగొండ పట్టణం జిల్లా కేంద్రం ఎప్పటి నుంచో చరిత్రలో ఏ కాలం నుంచో ఎట్లున్నదండి? ఏమైనా అభివృద్ధి చెందిందా? ఎందుకు చెందలేదు? కారణమేంది? భూపాల్ రెడ్డిని గెలిపియండి, బంగారు తునక చేసే బాధ్యత నాది. ఇక నేను గిజ్జేస్తా గజ్జేస్తా అడ్డం పొడుగు చెప్ప. ఆ డ్రైనేజ్ ఎట్లా పాడైంది, ఆ కథ ఎట్లా పాడైంది, ఇంత పెద్ద డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఇంత పాత ఒక రింగ్ రోడ్డు గతి ఉన్నదా మీకు? బట్టి డమ్కీలు తప్ప పట్టించుకున్నాడు ఎక్కడదండి? ఆ గల్లీలు ఎట్లున్నాయి? 20 ఏళ్ళ కింద ఎట్లుందో ఇప్పుడు గట్లే పాడైంది నల్లగొండ. ఏమైనా మారిందా? మరి ఎందుకు మారుతుంది? మీరు మారుస్తానా? మార్చకున్నా మీరు గుద్దనే పడుతుంది. మరి ఎందుకు మారుతుంది? ఇక ఇప్పుడు కూడా మళ్ళీ అటే గుద్దిరు అనుకో, మళ్ళీ గట్టే ఉంటుంది. ఆ గుద్దేదేదో మీరు భూపాలరెడ్డి గుద్దుని కారు గుర్తుకు మంచిగా నల్లగొండ అభివృద్ధి కూడా కార్లో కూర్చొని ఎగబడుతుంది, దొరుకుతుంది. నేను మీకు ఇలా ప్రామిస్ చేస్తా ఉన్నా. ఇంకో మాట కూడా మీకు చెప్పాలి, మీరు ఏమనుకుంటారో కానీ వాస్తవానికి నేను పోటీ చేద్దామనుకున్నా నల్గొండలో ఈసారి. ఎందుకంటే చర్చ జరిగింది, ఏందా ఎక్కడెక్కడ ఎట్లుంది కథ అంటే మీకు తెలుసు కదా, జయశంకర్ సార్ బతికిండే అప్పుడు, ఇప్పుడు చచ్చిపోయిండు ఆయన. జయశంకర్ సార్ బతికినప్పుడు అంత కూర్చొని మాట్లాడుతున్నాం. మా కేసీఆర్ నువ్వు ఈసారి మహబూబ్నగర్ ఎంపీ పోటీ చేయాలన్నాడు ఆయన. పార్టీ వాళ్ళంతా ఆయన మీద కొట్ట కొట్ట పోయింది. అరే ఏమైనా నువ్వు రిస్క్ తీసుకోమని సార్ నువ్వు గాని నిలవడమంటావు అంటే ఆయన మాట అన్నాడు, కేసీఆర్ ఆడ నిలబడ్డా గెలిపిస్తారా తెలంగాణ, అందువల్ల కేసీఆర్ కాకపోతే ఎవరు నిలబడాలి, ఆ మహబూబ్నగర్కి లాభం జరగాలంటే ఆయన పోవాలి అని జయశంకర్ సార్ చెప్పి నన్ను నిలబెట్టి నేను పోయినా సరే కొంత తనలాన్ని ఇప్పుడు బ్రహ్మాండంగా అవుతుంది. పాలమూరు ఎత్తిపోతల పథకం జరుగుతుంది, వాళ్ళకి అద్భుతంగా నీళ్ళు వస్తున్నాయి. 8 లక్షల ఎకరాలు పారుతుంది ఇప్పుడు, పచ్చ పడ్డది పాలమూరు, వలసలు బంద్ అయినాయి, తృప్తి ఉన్నది. ఇంకా జరగాలి, 20 లక్షల ఎకరాలు రావాలి పాలమూరులో, అది జరుగుతుంది. వాళ్ళ మంచినీళ్ళ కోసం పోయింది, జరుగుతుంది. అట్నే మొన్నొకసారి చర్చ జరిగితే నల్లగొండ దిక్కు జర పోవాలి సార్, లేకపోతే కలిసేట్లేదు, నువ్వు గజ్వేల్ మంచిగానే చేసిన ఈసారి నల్లగొండ గెలిచి ఉండను. ఆ గజ్వేలేమో నేను పొట్టు పొట్టు చంపుతామన్నారు, నీకు ఇంత గెలిపిస్తాను మమ్మల్ని విడిచిపెట్టిపోతావా అని అంటే అంతలకే ఆయన భూపాలరెడ్డి వచ్చి అందరూ అన్నారు, ఇక భూపాలరెడ్డి వచ్చింది కాబట్టి భయం లేదు సార్, ఇక నువ్వు పోయే అక్కర్లేదు, భూపాలరెడ్డి గెలుస్తాడు గ్యారంటీ అని చెప్పింది. సో నేను బంద్ అయి నా జాగల భూపాలరెడ్డిని పెట్టినా, మీరు ఆయనను గెలిపిండ్రి. నేను మీకు ఒకటే ప్రామిస్ చేస్తున్నా, ఒకటే ఒక ప్రామిస్ చేస్తా ఉన్నా, భూపాలరెడ్డిని కనుక మీరు గెలిపిస్తే నల్లగొండ నియోజకవర్గాన్ని నేనే దత్తత తీసుకుంటా.
మొత్తం చీఫ్ సెక్రటరీతో సహా ఉన్న మంత్రులను, సెక్రటరీలు అందరిని తోలుకొని వచ్చి ఒక దినమంతా ఈయన్నే కూర్చొని, అవసరమైతే మా బండ నరేంద్ర రెడ్డి ఇట్లా పండుకొని తెల్లారి కూడా ఉండి 100% మీకు ఏమేమి కావాలనో అదే రోజు ఇక్కడనే శాంక్షన్లు ఆర్డర్లు కూడా ఇప్పిస్తాం. ఏడాది లోపల పనులన్నీ పూర్తి చేపిస్తానని మనవి చేస్తా ఉన్నా.